కొట్టండి కొట్టండి.
ఎందుకంటే ప్రజలకు అవగాహన కలిగేటట్లుగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో హరిహర వీరమల్లుని మనం జన సైనికులందరూ కూడా ప్రతి పేదవాడు ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఎప్పుడు కూడా లాభార్జనతో pawan kalyan గారు మూవీస్ చేయలేదు. మేమందరం కూడా చిన్నప్పటి నుంచి ఆయన కష్టపడి ప్రతి దాంట్లో ఒక మార్షల్ ఆర్ట్స్, ఫైట్స్ అంటే ఫైట్స్, ప్రేమ అంటే ప్రేమ, ఇటువంటి ప్రతి దాంట్లో దేని దానికి జీవించే విధానం. కోర్టుకు వకీల్ సాబ్ మూవీ అంటే చిన్న విషయం కాదు, డబ్బుల కోసం తీసిన మూవీ కాదు. అటువంటి ఒక మెసేజ్ ఉండే మూవీలాగా ఈ హరిహర వీరమల్లు రేపు మామూలుగా బెనిఫిట్ షో 23 నైటు బెనిఫిట్ షో ఉంటుంది. అదేవిధంగా 24న రిలీజ్ ఉంటుంది. దానికి సంబంధించి కార్యకర్తలందరూ కూడా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు ఎవరికైతే టికెట్స్ అందుబాటులో లేవో వాళ్ళకి మనం ఏ విధంగా సౌకర్యాలు కల్పించాలి మన కార్యకర్తలు, అదేవిధంగా అందులో ఉన్న మెసేజ్ని మనం తెలియజేయడం, ఇటువంటివన్నీ కూడా చేయాలి. దాని తర్వాత పార్టీ ఆదేశాల ప్రకారం మనకి ఈరోజు ఇక్కడ నాలుగు మండల ప్రెసిడెంట్స్ని, కార్యకర్తల నాయకులందరినీ పిలిచాము. ఆ ముందు మీడియా ఈరోజు వేరే పార్టీ మీటింగ్ కూడా ఉండడం వలన నేను ఈ మూవీని మాత్రం సక్సెస్ చేసేటట్టుగా ప్రతి కార్యకర్త నాయకులు తీసుకోవాలని మీడియా ద్వారా మీ అందరికీ కూడా నమస్కరిస్తూ తెలియజేస్తున్నాను.